నూట తొంభై ఐదు దేశాలు తిరిగిన ఏకైక తెలుగోడు. అందరూ నేను ఎందుకు ఇంత వరల్డ్ ట్రావెల్ చేస్తానని అడుగుతున్నారు కదా, ఇంట్లో ఉంటే చూడండి మా ఆవిడ అంట్లు తోమిస్తుంది నా చేత. కాశీ ట్రెడిషనల్ డ్రెస్.
సార్ చెప్పండి, మీరు అమెరికనా భారతీయులా?
జన్మభూమి భారతదేశం, మాట్లాడే భాష. ఇప్పుడు నేను ఏదో ఫారినర్ అయి ఉంటే, సో మీరే చెప్పండి, నేను ఇండియన్నా అమెరికన్నా?
మొట్టమొదటి Telugu traveller one ninety five దేశాలంటే అసలు మామూలు మాటలు కదా. మీ ఫీలింగ్ ఏంటి?
మనకి ఇంకే జాబ్ లేకుండా, ఫ్యామిలీ లేకుండా ఒక బ్యాగ్ వేసుకొని ప్రపంచం అంతా తిరగాలంటే అది సాధ్యం అయ్యొచ్చు. కానీ నాది ఇంపార్టెంట్ ఎందుకంటే
మీ పాప కూడా మీతో పాటు వస్తా అనటము, నేను ట్రావెలింగ్ చేస్తా ఇలా అని చెప్పి అనటం ఎప్పుడైనా జరిగిందా సార్?
జరిగింది కదా, అందుకే తను ముప్పై నాలుగు దేశాలు తిరిగింది. నేను తనకి ఏం చెప్పానంటే ఆప్షన్ ఇచ్చాను.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది అనుకుంటున్నారా?
ఎన్నోసార్లు చెప్తాను, మా ఆవిడ అప్పుడప్పుడు కంప్లైంట్ చేస్తే.
స్వీట్ మెమొరీ అంటే ఏ ప్రదేశంలో క్రియేట్ చేయబడింది?
మెమొరబుల్ మూమెంట్ ఏంటంటే పాకిస్తాన్. ఎందుకు చెప్తాను, సో అందుకని పాకిస్తాన్లోకి ఫస్ట్ టైం అడుగుపెట్టినప్పుడు వచ్చిన థ్రిల్ నా నూట తొంభై ఐదు దేశంకి అడుగుపెట్టినప్పుడు కూడా రాలేదు.
సార్ మీరు మీరు ఇన్ని తిరిగినప్పుడు ఎక్కడన్నా మీకు దెబ్బలు తగలడం కానీ, బాగా అది ఇబ్బంది పెట్టడం కానీ, అలాంటి ఇంజూరీస్ ఏమైనా జరిగింది?
ఫస్ట్ టైం పాకిస్తాన్ వెళ్ళినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పిఓకేలోని అనుకోకుండా ఒక చిన్న కొండ ఎక్కుతున్నప్పుడు
తిరగటం పైన ఖర్చు పెట్టిన మనీ ఎంత సార్?
ఇంచుమించుగా నాకు ఇరవై ఐదు కోట్లు. ఎందుకు అంత ఖర్చు అయిందంటే,
నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు.
నెగిటివ్ కామెంట్స్ పెడితే ఓకే, మన వైఫ్ ఫోటో పెట్టి, నేను ఇప్పుడు మీ ద్వారా నేను రేవంత్ రెడ్డి గారిని, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. చాలా వరకు మనందరం కూడా చిన్న చిన్న జర్నీస్, ట్రిప్స్ వెళ్ళాలంటేనే ఎంతో అలసిపోతుంటాము, ఎంతో ఇబ్బంది పడుతుంటాము. వెళ్ళిన దగ్గర కూడా ఫుడ్ విషయం అయితే ఏంటి, అక్కడ మనం తిరుగుతున్నప్పుడు అయితే ఏంటి, రకరకాల ఇబ్బందులు అయితే చవి చూస్తూనే ఉంటాం. కానీ చాలామంది ట్రావెలర్స్ మన ప్రపంచ దేశాల్లోనే అత్యధిక దేశాలు చుట్టేసి వస్తున్న వాళ్ళని మనం చూస్తూ ఉన్నాము. చాలా అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అందులోంచి ముఖ్యంగా మన భారతీయులను తీసుకుంటే నాలుగు నుంచి ఐదుగురు మాత్రమే ఉన్నారు. అందులో ముఖ్యంగా నూట తొంభై ఐదు దేశాలు చుట్టేసి వచ్చిన పర్సన్ telugu traveller Ravi గారు ఇప్పుడు నా ముందున్నారు. వారితో మాట్లాడి ఇదంతా ఎలా సాధ్యమైంది, అసలు ఇవన్నీ తిరగటానికి కారణం ఏంటి, అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ అసలు ఎలా సార్, ఎలా సాధ్యం ఇదంతా, ఈ తిరగటము, ఇదంతా తిరుగుతున్నప్పుడు కూడా ఆ అసలు ఆ స్ట్రెయిన్, మాటల్లో ఎక్కడ చిన్న బెరుకు వణుకు ఏది ఉండదు సార్. అలసటలో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా, అదంతా ఎక్కడా కనిపించదు.
అవునవును.
ఎలా సార్ ఇలా?
అది ఎలా అంటే ఏం చెప్తాను, ఇప్పుడు పొద్దున్న నుంచి ఇంటర్వ్యూలు చేస్తున్నా, మీ స్టూడియోకి వచ్చాను, ఏదో ఫ్రెష్ ఇంటర్వ్యూ చేసినట్టే ఉంది, ఏదో టైర్డ్ అయిపోయినట్టు అలా లేదు.
ఉమ్. హా.
అది ఎలా అంటే గాడ్ బ్లెస్డ్ అనుకుంటా.
ఉమ్.
అంటే మన బాడీ కాన్స్టిట్యూషన్ అలాగా, జెనెటిక్స్ అలా ఉన్నాయేమో.
ఉమ్.
ఆ, ఎంత ట్రావెల్ చేసినా అలసట నిజంగానే రాదు. ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా, ఎంత మాట్లాడినా, రాత్రంతా పడుకోకపోయినా next day morning normal.
um.
So blessed అంతే అంతే, ఇంకేం ట్రిక్స్ లేవు.
అంతే అంతే సార్, నిజంగా చాలా తక్కువ మందిలోనే ఉంటుంది ఇలా అలసిపోకుండా ఉండే తత్వం, అందులో మీరొకరు.
కరెక్ట్, జస్ట్ లక్కీ అంతే.
అంతే సార్.
యా.
సార్ చాలా మంది ఇప్పుడు మనం, నేనే చెప్పాను మన భారతీయుల్లో ఏకైక వ్యక్తి మీరు అని చెప్పి, చాలా మంది అంటారు తను అమెరికన్, అక్కడ ఉంటారు, భారతీయుడు ఎలా అవుతారు అని చెప్పి. సార్ చెప్పండి, మీరు అమెరికనా భారతీయులా?
సో ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న ఆన్సర్ చేయడానికి, కానీ ట్రై చేస్తాను.
హ్మ్.
ఇండియన్ అన్నది చాలామంది అంటారు ఎథ్నిసిటీ వైజ్ వెళ్తే ఏదో మంగోలాయిడ్ ఉంది, అదే కాకేషియన్ ఉంది అని.
హ్మ్.
కానీ ఒక ఎథ్నిసిటీ పరంగా, ఒక నేషనాలిటీ పరంగా అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మ, మా జనరేషన్ అంతా ఇండియన్సే.
హ్మ్.
నాకు నేను ఇండియన్నా కాదా అన్నది, నేను పాస్పోర్టు రెండు వేల పదిలో నేను అమెరికాలో ఎన్నో సంవత్సరాలు ఉంటున్నాను కాబట్టి నాకు ఆపర్చునిటీ వచ్చింది ఒక వేరే పాస్పోర్ట్ తీసుకోవడానికి.
హా. ఓకే.
మనం జన్మభూమి భారతదేశం, మాట్లాడే భాష. ఇప్పుడు నేను ఏదో ఫారినర్ అయి ఉంటే తెలుగు ఇలా మాట్లాడగలనా?
హా.
తెలుగు నేర్చుకుని ఇలా మాట్లాడలేం కదా. ఇది న్యాచురల్ మదర్ టంగ్ అయి ఉంటే, మాతృభాష అయితేనే ఇలా నేర్చు ఇలా మాట్లాడగలం స్వతహాగా.
అవును అవును మాట్లాడు.
సో నేను పుట్టింది భారతదేశంలో, పెరిగింది భారతదేశంలో, చదువుకుంది భారతదేశంలో.
హ్మ్.
అమెరికా భారతీయ పాస్పోర్ట్తోనే వెళ్ళాను.
ఓకే.
కాకపోతే అక్కడ కొన్నాళ్ళు ఉన్నాక నాకు ఒక అవకాశం వచ్చింది, అమెరికన్ పాస్పోర్ట్ తీసుకుంటావా అని.
హ్మ్.
అంటే ఆ ఉద్యోగం చేస్తుంది అక్కడే, డబ్బులు సంపాదించింది అక్కడే, ఒక్కరోజు కూడా భారతదేశంలో ఉద్యోగం చేయలేదు.
హ్మ్. ఓకే.
సో మొత్తం అంతా జీవనాధారం అక్కడ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడ పౌరసత్వం తీసుకుంటే బెటర్ అని అమెరికా పౌరసత్వం తీసుకున్నాను.
హ్మ్.
సో ఇక్కడ రెండు ఉన్నాయి, మీరు ఇండియన్నా కాదా అని.
ఓకే. హ్మ్.
ఇండియన్ గవర్నమెంట్, భారతీయ ప్రభుత్వమే మాలాంటి వాళ్ళకి ఎవరైతే భారతదేశంలో పుట్టారో, భారతదేశం డిసెండెన్సీ ఉందో వాళ్ళకి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని కార్డు ఇచ్చారు. ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఇండియన్ అయినా కాదా?
హ్మ్.
సో డెఫినేషన్ మనం ఎలా చేసుకుంటే అలాగా, లేకపోతే వాళ్ళు foreign foreigner India India's related అనేది పెట్టేవారు. వాళ్ళు క్లియర్గా వాళ్ళు ఇచ్చిన కార్డు ఇది government of India, Congress government ఇచ్చింది.
హా. హ్మ్.
తర్వాత మోదీ గారు పేరు మార్చలే.
ఓకే.
వాళ్ళు క్లియర్గా మాకేం చెప్పారు, నువ్వు ఎప్పుడైనా రా, ఎప్పుడైనా పో, నాకు వీసా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఫారినర్ అయితే ఇప్పుడు వేరే ఫారినర్ వచ్చారనుకోండి భారతదేశం, వాళ్ళు పదిహేను రోజులే ఉండగలరు.
అవును. హ్మ్.
మూడు వారాలు ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలి.
హ్మ్.
నాకు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. నేను మీలా యాంకరింగ్ జాబ్ చేయొచ్చు, లేకపోతే కార్ నడుపుకోవచ్చు, ఊబర్ నడపచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
హా.
సో మీరే చెప్పండి, నేను ఇండియన్నా అమెరికన్. కాకపోతే నాకు అమెరికా పౌరసత్వం ఉంది.
ఓకే.
అమెరికా పౌరసత్వం ఉన్నప్పుడు ఎన్నో దేశాలు రెండు దేశాల పౌరసత్వం ఉంచుకొని ఇస్తాయి.
హ్మ్.
కానీ Government of India, whatever the reason is, Modi గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన ప్రామిస్ చేశారు ఏంటంటే మేము డ్యూయల్ సిటిజన్షిప్ చేస్తామని.
హ్మ్. ఓకే. హా!
ఆయన ఇప్పుడు పదకొండో ఏళ్ళు, అంటే ఆయన చేయాల్సినవి ఎన్నో ఉంటాయి కాబట్టి ఇది పక్కన పెట్టేశారు.
హ్మ్.
For all practical purposes I'm an Indian.
హ్మ్.
ఎందుకంటే మేము తినే తిండి ఇండియన్, మాట్లాడే భాష ఇండియన్, ఇంట్లో వేసుకునే బట్టలు, ఇప్పుడు మా ఆవిడ ఎక్కడికైనా వెళ్తే స్కర్ట్లు వేసుకోవాలి కదా, చీరలు వేసుకోవాలి. సో పౌరసత్వం అన్నది అంటే what is your nationality, current nationality అంటే American nationality.
హ్మ్. హ్మ్.
But other than that all practical purposes we're as Indian as you are. లేకపోతే నాకు ఇంత ఫ్రీగా తిరగడానికి, ఊబర్ కాంటే ఊబర్ నడుపుకోవడానికి, ఆఫీస్ కాంటే ఆఫీస్ నడుపుకోవడానికి, నేను ఇక్కడ వచ్చి ఇల్లు కొనుక్కోవచ్చు, సైట్లు కొనుక్కోవచ్చు, మేడలు కట్టుకోవచ్చు.
అవును. హ్మ్.
So I leave the decision to the audience.
Okay. Sir, మీ కుటుంబ నేపథ్యం?
మేము తెలుగు వాళ్ళం, కానీ రాష్ట్రాలు భాషా పరంగా లింగ్విస్టిక్ బేసిస్ మీద ఫామ్ అయినప్పుడు మా ఊర్లో అంటే ఒరిజినల్గా మా ముత్తాత గారి వాళ్ళది పార్వతీపురం.
హ్మ్. ఓకే.
సో పార్వతీపురం అనేది ఒడిశా బార్డర్లో ఉంది.
ఆహా!
వాళ్ళు జ- జమీందారు, అంటే జమీందార్ అంటే ఏదో మన సినిమాల్లో జమీందార్ కాదు, జమీందార్ అంటే ఎవరికైతే భూమి ఉందో జమీందార్, వాళ్ళు జమీందార్ అంటారు.
ఓహ్!
మన జమీందార్ అనగానే ఏంటి జమీందారు, జనాలకి మిస్అండర్స్టాండింగ్.
ఆ!
అలా భూములు వాళ్ళు కొనుక్కొని ఎన్నో వందల ఎకరాలు కొనుక్కొని ఒరిస్సాలో స్థిరపడ్డారు.
అవును. హ్మ్.
పార్వతీపురం నుంచి ఒక వంద కిలోమీటర్ల లోపల లోపల అది ఒడిశా రాష్ట్రంలో ఉంది.
ఓకే. హ్మ్.
సో మా నాన్న వాళ్ళది అందరిది ఒడిశా కాబట్టి, అంటే ఒడిశా అక్కడే ఆ, పుట్టి పెరిగారు కాబట్టి నేను కూడా ఆ, అమ్మ ఆ, గర్భంలో ఉన్నప్పుడు మా తాతగారు అంటే అమ్మ వాళ్ళ- మా అమ్మగారు వాళ్ళది బొబ్బిలి ఊరు.
బొబ్బిలి.
సో అది ఆంధ్రానే. కాకపోతే వాళ్ళ తాతగారు వాళ్ళది సమ్ రిలేటెడ్ మా నాన్నగారు వాళ్ళది, వాళ్ళ తాతగారు ఊరు రాయగడ అవుతుంది కాబట్టి అమ్మ నన్ను కన్నప్పుడు రాయగడ వెళ్ళి, so I was born in Rayagada, but అక్కడ ఒడిశాలో ఉంది అది.
హ్మ్. హ్మ్. Okay.
సో ఒడిశా బార్న్ అది ఒక అడ్వాంటేజ్ అనుకుంటా, ఎందుకంటే ఒడిశా లింక్ ఉంది, ఆంధ్ర లింక్ ఉంది, తెలంగాణ లింక్ ఉంది కదా, Multiple links.
హ్మ్. Multiple links. <chuckles>
So Odisha born కానీ మేము తెలుగు వాళ్ళం.
ఓకే.
సో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, ఇప్పుడు నా కూతురు అమెరికాలో పుట్టింది, ఆవిడ మాతృభాష అమెరికన్ అవ్వదు, తెలుగే అవుతుంది భాష పరంగా అలాగా.
హ్మ్. హా!
సో తెలుగు ఫ్రమ్ ఒడిశా మా నాన్నది, అమ్మది బొబ్బిలి.
హ్మ్.
సో నేను రెండు నెలల్లో మూడు నెలల్లో అప్పుడు అమ్మ చీరాల్లోని లెక్చరర్గా పనిచేసేది గవర్నమెంట్ కాలేజ్లో.
ఓకే.
సో చీరాల పెరిగింది.
హ్మ్.
తర్వాత నాకు నాకు గుర్తున్నంత వరకు నేను పెరిగింది శ్రీకాకుళంలో, ఆ తర్వాత విశాఖపట్నంలో.
ఓహ్! హ్మ్.
సో ఈ తర్వాత నేను హైదరాబాద్లో మాస్టర్స్ చేశాను, masters in political science. So నన్ను ఎవరైనా అడిగితే నువ్వు పెరిగింది ఎక్కడా అని నేను చెప్పే ఊర్లు శ్రీకాకుళం, విశాఖపట్నం, హైదరాబాద్.
హ్మ్. హైదరాబాద్.
అది సరిపోయిందా నేపథ్యం?
ఓకే. Yeah sir.
So మా నాన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసేవారు.
<chuckles> హ్మ్.
మా అమ్మేమో లెక్చరర్గా స్టార్ట్ చేసి తను head of the department of economics V S Krishna college వైజాగ్లో, తర్వాత గవర్నమెంట్ కాలేజ్ ఎలమంచిలిలో, తర్వాత గవర్నమెంట్ కాలేజ్ భీమిలి, ఈ మూడులో ప్రిన్సిపల్గా చేసి తను regional joint director of education.
హ్మ్.